హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ చేయండి. జై బాలయ్య, జై ఎన్టీఆర్, అఖండ తాండవం బ్లాక్ బస్టర్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. అభిమానులు అఖండ తాండవం గురించి ఎంత వెయిట్ చేశారో అంతలాగే సినిమా బ్రహ్మాండంగా ఆడుతుంది, బ్రహ్మాండంగా ఉంది, ప్రేక్షకాదరణ పొందుతుంది. కానీ ఒకవైపు అభిమానులు అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే పోస్టర్, అఫీషియల్ పోస్టర్ ఫస్ట్ రోజు పడ్డ మళ్ళా ఇంతవరకు పోస్టర్ రాలే, దాని గురించి వెయిటింగ్లో ఉన్నారు అఫీషియల్ పోస్టర్ గురించి. అభిమానులు కోరుకోవడంలో తప్పు లేదు, కానీ ఇక్కడ నిర్మాతలు మాత్రం వారున్న పరిస్థితుల్లో మాత్రం పోస్టర్లు విడుదల చేయడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్న పరిస్థితి ఎలాంటిదంటే మనకు తెలిసిన మట్టుకైతే మొన్న అయిన పంచాయతీకి సంబంధించి వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారనేది మనకు తెలుసు. అందుకే వాళ్ళు మాత్రం పోస్టర్ రిలీజ్ చేయడం లేదు. రావచ్చు, రేపైనా ఎల్లుండైనా రావచ్చు బహుశా. ఇవి అయితే రెండు రావచ్చు, నూట ముప్పై కోట్ల గ్రాస్ ఒకటి, నూట యాభై కోట్ల గ్రాస్ పోస్టర్ ఒకటి. ఈ రెండిట్లో ఏదో ఒక పోస్టర్ రావచ్చు. ఇంకా మా నిర్మాతలు మాత్రం సందిగ్ధతలో ఉన్నారు. ఎందుకంటే ఆ పంచాయతీ వాళ్ళకు ఆ దెబ్బ, ఆ పంచాయతీ దెబ్బ ఇంకా మానలేదు వాళ్ళకు. ఆ దెబ్బలోనే ఆ ఆ ఫీవర్లోనే ఉన్నట్టున్నారు నిర్మాతలు. త్వరగా రిలీజ్ చేస్తారేమని ఆశిద్దాం. రేపన్నా ఎల్లుండన్నా వస్తుంది కావచ్చు. నూట యాభై కోట్ల poster, one thirty crore poster, ఈ రెండిట్లలో ఏదో ఒకటి రావచ్చు. అభిమానులు మాత్రం నిరాశగానే ఉన్నారు. అఫీషియల్గా పోస్టర్ వేస్తే అభిమానులు సంబరపడతారు. చేసి అభిమానులు ఎంత కోరుకుంటున్నారో ఆ విధంగా మాత్రం ప్రొడ్యూసర్లు మాత్రం ఆ ఉత్సాహంతో అయితే లేరు. ఎందుకంటే వాళ్ళకు కలిగిన దెబ్బతోటి వాళ్ళు అలా ఉన్నారు. ఎర్రోస్ మ్యూజిక్ ప్రొడక్షన్ వాళ్ళు కాబట్టి మనం అర్థం చేసుకోవాలి. మనం కూడా అభిమానులు అర్థం చేసుకొని కామ్గా ఉండడమే బెటరు. ఎందుకంటే సినిమా పర్ఫార్మెన్స్ అయితే గొప్పగానే ఉంది, ఎక్కడ డ్రాప్లు అయితే కనబడతలేదు మనకు. ఎందుకంటే దిల్ రాజు కూడా చెప్పాడు సెవెంటీ పర్సెంట్ రికవరీ అయిపోయిందని చెప్పాడు. ఆ లెక్కలు వేసుకున్నా కూడా వాస్తవానికి ఆయన ఏ లెక్కలు చెప్తాడు దిల్ రాజు, ఒక ఐడియా ఉంటుంది దిల్ రాజు. ఎందుకంటే తన నిర్మాత కాబట్టి ఏ రకంగా సినిమా రికవరీ చేస్తుంది అనేది ఆయనకు తెలుస్తుంది. ఆ లెక్కల ప్రకారంగానే డెబ్బై శాతం రికవరీ అయిందని అంటేనే మనకు అర్థమవుతుంది సినిమా బ్లాక్ బస్టర్ అయిపోయిందని. ఇక్కడ ఇక థర్టీ పర్సెంట్ ఇక్కడ ఇంకా నాకు తెలిసిన మటుకు అయితే ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ అయిపోయింది. తెలంగాణలో వచ్చేసి బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయిపోయింది, ఇక్కడ లాభాల్లోనే ఉంది. కానీ స్వతహాగా వాళ్ళు స్వయంగా విడుదల చేస్తే బాగుంటుంది. అఫీషియల్గా రిలీజ్ చేస్తే మాత్రం అందరికీ సంతోషమే. కానీ వాళ్ళు చేయడం లేదు. అఫీషియల్గా విడుదల చేస్తే మాత్రం అందరికీ సంతోషమే. ఎందుకంటే ఇది బ్రేక్ ఈవెన్ అయింది తెలంగాణలో, ఆంధ్రలో ఇంకా బ్రేక్ ఈవెన్ కాలే, అయ్యి ఇంతలో అవుతుంది కూడా. ఎందుకంటే అభిమానులు మాత్రం ఈ విషయంలో మాత్రం అసంతృప్తిలోనే ఉన్నారు ప్రొడ్యూసర్ల మీద.
అఫీషియల్గా మాత్రం వాళ్ళు రిలీజ్ చేస్తే మాత్రం అందరూ సంతోషపడతారు. అందులో నేను కూడా ఉంటాను. ఎందుకంటే బాలకృష్ణ నందమూరి అభిమానులం కాబట్టి మనం ఈ రకంగా సంతోషపడాలి. ఎందుకంటే ఫేక్ మనం ఫేక్ అవసరం లేదు, ఇక్కడ ఫేక్ కలెక్షన్లు అవసరం లేదు కాబట్టి కాస్త ఓపిక పట్టడం మంచిది, మనకే మంచిది. ఎందుకంటే ఒరిజినల్గా రికార్డ్స్ మనకు వస్తాయి కాబట్టి కొద్దిగా ఓపిక పట్టడం మన మనకే మంచిది. కాబట్టి ఏదైనా కూడా ఒరిజినల్ కోసం, ఒరిజినల్ రికార్డ్స్ కోసం వేచి చూద్దాం. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.